హాయ్ అండి, అందరికీ నమస్తే. గొల్లపూడి ఏరియాలో ల్యాండ్ సేల్కి వచ్చిందండి. Welcome to M D A P properties. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గొల్లపూడి ఏరియాలో అతి తక్కువ బడ్జెట్లో ఈ ల్యాండ్ అనేది మనకి సేల్కి వచ్చిందండి. ఈ ల్యాండ్ లొకేషన్ చూసుకున్నట్లయితే గొల్లపూడి సారకోటు సెంటర్ దగ్గర నుంచి హండ్రెడ్ మీటర్ దూరంలో ఉంటుందండి. ఈ ల్యాండ్ ఎదురుగా ట్వంటీ ఫీట్ రోడ్ అండి. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, బ్యాంక్ లోన్ తీసుకుని ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేయొచ్చు. గొల్లపూడి ఏరియాలో చాలామంది తక్కువ బడ్జెట్లో ల్యాండ్ అడుగుతున్నారు. ఈ ల్యాండ్ నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. సూపర్ మార్కెట్ మరియు బస్ స్టాప్ అతి సమీపంలో ఉంటాయి. తక్కువ బడ్జెట్లో హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవాలని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. టోటల్ యాభై ఐదు గజాల్లో ల్యాండ్ అనేది ఉందండి. కాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ మాట్లాడుకోవచ్చు. ఈ ల్యాండ్ కొలతలు కానీ చూసుకున్నట్లయితే వెడల్పు వచ్చేసి పదమూడు, పొడవు వచ్చేసి ముప్పై ఎనిమిది. వీడియో కింద డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తానండి. అందులో జాయిన్ అయినట్లయితే మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ చూడొచ్చు. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ చూడటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. Thank you very much.